రెబల్ స్టార్ ప్రభాస్ సందీప్ రెడ్డి వంగా కాంబినేషన్లో తెరకెక్కుతున్న భారీ ప్రాజెక్ట్ స్పిరిట్. సెట్స్ పైకి వెళ్లకముందే అద్భుతమైన హైప్ క్రియేట్ చేస్తోంది ఈ సినిమా. 2024లో యానిమల్ సినిమాతో బాక్స్ ఆఫీస్ను షేక్ చేశాడు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా. ఇప్పటికే ఈ కాంబోపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుంచి హైప్ మామూలుగా లేదు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా నిమిషాల్లోనే ట్రెండ్ అవుతోంది. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పూర్తి చేశారు సందీప్ రెడ్డి వంగ. అయితే ప్రభాస్ సినిమా అంటే కనీసం ఏడాది పట్టడం ఖాయం. కానీ సందీప్ రెడ్డి వంగ మాత్రం స్పిరిట్ సినిమాను రికార్డు టైంలో పూర్తి చేయాలని చూస్తున్నారట. స్పిరిట్ రీ రికార్డింగ్ 70% పూర్తయిందని చెప్పి ఇప్పటికే షాక్ ఇచ్చాడు సందీప్ రెడ్డి వంగ. అన్నీ అనుకున్నట్లు జరిగితే స్పిరిట్ షూట్ను 90 రోజుల్లోనే పూర్తి చేసి 6 నెలల్లో సినిమా విడుదల చేయాలని చూస్తున్నారని టాక్. డార్లింగ్ని సందీప్ రెడ్డి వంగ ఆకాశానికి ఎత్తేశాడు. ప్రభాస్లో స్టార్ హీరో అన్న అహం, గర్వం ఎక్కడా కనిపించదన్నాడు. ఆయన చాలా నిజాయితీపరుడని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా కోపం ప్రదర్శించడని, తాను అనుకున్న దానికంటే ఎక్కువగానే స్పిరిట్ మూవీకి సహకరిస్తున్నాడు డార్లింగ్ అంటూ చెప్పుకొచ్చాడు.